లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పగడాల బాల నరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారి కాడిగట్టును బయలుదేరి రావాలి. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి.
ఏ మాట్లాడేచ్చా సరేలే అట్టే.
మొదటి రౌండ్ నూట ఎనభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పగడాల బాల నరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా. కమలాపురం జాకీర్, ఆ పాత సంగటిపల్లి ఎద్దల దగ్గర కంటే మొన్న కమలాపురం జాకీర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ మూడు వందల అరవై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. టూ సిక్స్ ఎయిట్ టూ చిన్న ఆటో దారికి అడ్డు పెట్టారంటున్నా, ఎద్దులు వచ్చే చోట ఒకసారి ఆటో తీసేయండి. మూడవ రౌండ్ ఐదు వందల నలభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, అన్నం నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాతసరెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడు కట్టాలా.
హలో.
నాలుగు రెడీగా ఉండాలి, ఐదు సిద్ధంగా ఉండాలి.
పన్నెండు నువ్వు పన్నెండు పన్నెండు జతలు వచ్చినాయి మొత్తం. రెండు ఉన్నాయి. రాలా రాలేదా?
ఆరవ రౌండ్ వెయ్యిన్ని ఎనభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెడీ రెడీ అయిందా బండి? సరే.
నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పన్నెండు వందల అరవై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పగడాల బాలనరసింహులు గారు, గట్టుమీదపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ పద్నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కమలాపురం జాకీర్ ఆ ఎద్దల దగ్గరికంటే ఉన్నా పాత సంగటి పల్లెలు పిలుస్తున్నారు. తొమ్మిదవ రౌండ్ పదహారు వందల ఇరవై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి.
హలో హలో అయ్యా, దయ ఉంచి చింతకాయలపల్లి ప్రజలకు తెలియజేయడం అన్నదాన కార్యక్రమంలో ముందు పక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు ఇంపార్టెంట్ చేయండి. మనోళ్ళు ప్రేక్షకులతో ఇంటికి పోయేసేది అవన్నీ చేయకాకండి. అన్నం తక్కువ, అన్నం లేక సత్సారెట్ట మీరు.
అన్న ఒక్క నిమిషం.
ముందు బయట ఊరు వాళ్ళకి మర్యాద చేయండి, వాళ్ళ తర్వాత మిగిలితే మీరే తినండి.
పదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ పంతొమ్మిది వందల ఎనభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కాగా వాతావరణం మందప్పడిగా మారింది, మెజారిటీ తగ్గుతుంది.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు పెట్టేయండి, వాళ్ళు నిలబడి తినలేరు. మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
పన్నెండవ రౌండ్ రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పగడాల బాలనరసింహులు గారు, గట్టు మీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న మైక్ ఆఫ్ చేయనాడా? యో శంకరయ్య.
పదమూడవ రౌండ్ రెండు వేల మూడు వందల నలభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అయ్యా అన్నం వృధా చేయకండి.
కాల్చప్పడి మణి మరియు కాల్చప్పడి ఊహా గారు ఇద్దరు కూడా కుటుంబ సభ్యులు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఐదు వందల ఇరవై అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పదహైదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. నాలుగు నిమిషాలు సమయం. కమలాపురం జాకీర్ ఎద్దులు వచ్చినా నువ్వే రావాలా? చంద్ర కూడా ఫోన్ చేశాడు, రెండు సార్లు చెప్పిన అంగారాలే. నువ్వేనా ముందర తాడు తిత్తాను అద్దులు అప్పుడు ఎప్పుడు వస్తారు? పదహారవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అయ్యా దయవుంచి అన్నదాన కార్యక్రమం మొదలైంది. మీరందరూ కూడా దూరాభారం నుంచి వచ్చి ఉంటారు. ఇక్కడెక్కడ హోటళ్ళు అయితే లేవు. దయవుంచి ఆ క్యూలో నిలబడి కష్టమో నష్టమో మీరు అన్నం తినండి, లేకపోతే అన్నం మిగలదు. మా ఊరు సాంప్రదాయం ఏంటంటే అన్నం మిగలదు అంతే, అర్థం చేసుకోండి.
మూడు నిమిషాలు.
దూరాభారం నుంచి వచ్చిన వాళ్ళకు మళ్ళీ మేము చేపియాలన్నా కష్టమే. మీరు దయవుంచి అన్నం
పదిహేడవ రౌండ్ మూడు వేల అరవై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నం అవసరమైనంత మాత్రమే పెట్టుకోండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ప్రతి మెతుకులో కూడా దేవుడు ఉంటాడు. వృధా చేయకాకండి, ఏడంటే ఆడ గలీజ్ చేయకాకండి. మీరు దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు అన్నం తినండి ముందు.
మళ్ళీ అన్నం మాకు లేదు, మీరు పెట్టలేదు అంటే మాకు బాధ. మేమేమి మీకోసమే చేసాము, మీరు తినని దానికి టయానికి మనం ఏం చేయలేం. దయవుంచి అందరికి కూడా అన్నాలు ఉన్నాయి, లేట్ అయితే ఉండవు అని చెప్పేది అంతే.
వీరయ్య, సమయం రెండు నిమిషాలు ఉన్నది.
హలో, మా రాజులు సిద్ధులపల్లి తాళపాక నుంచి మా రాజులు కూడా వచ్చున్నారు. ప్రతి ఒక్కరు కూడా దయవుంచి అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చున్నారు. మీరందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల రెండు వందల నలభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయ్యా
పగడాల బాలనరసింహులు గారు గట్టు మీద పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉన్నారు. నాలుగు సిద్ధంగా ఉండాలి.
అందరూ కూడా అన్నదాన కార్యక్రమానికి పోవాలి. ఇళ్ళకి ఎత్తుకోబోయే ప్రోగ్రామ్ అయితే పట్టకాకండి. అది ఇళ్లలో కావాలంటే చేసుకోవచ్చు. అది ఇంటికి ఎత్తుకుని ఎటువంటి పరిస్థితులు అది దరిద్రము, మీకు పాపము.
సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
తినంగా మిగిలింది ఎత్తుకోబోండి.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల నాలుగు వందల ఇరవై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్న యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై, ఇరవై సెకండ్లు, పది, ఐదు.
హలో, ఈ కార్యక్రమానికి దాతలైనటువంటి శ్రీ మేడ రఘునాథ్ రెడ్డి గారు మొదటి బహుమతి, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా రెండు రూపాయలు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పగడాల బాలనరసింహులు గారు గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత ఇరవై రౌండ్లు అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.